ఇక్కడ వచ్చి రెండు కోట్లయింది.
ఏంటన్నా ప్రెస్ మీట్కి స్క్రిప్ట్ రాసుకుంటున్నావా?
ఆంధ్రప్రదేశ్కి నేను ఖర్చు పెట్టిన లెక్కలు.
నువ్వు కొట్టేసినవి తప్ప ఖర్చు పెట్టినా ఎక్కడ ఉన్నాయన్నా?
ఎందుకు ఖర్చు పెట్టలేదురా? ఎందుకు ఖర్చు పెట్టలేదు?
చెప్పన్నా.
మేము మెడికల్ కాలేజీలో పూర్తి చేయలేదు, కానీ దాని చుట్టూ ఉన్నది మాత్రం వాడు కంప్లీట్ చేశాను రా.
ఇంకేం పూర్తి చేసావన్నా? చుట్టూ గడ్ గడ్డి పెంచావా?
గడ్డి
అంటే దానంతట అది రాలేదా?
గడ్డి పెంచడం ఎంత కష్టమో తెలుసా మీకు? దాన్ని పెరగడానికి యూరియా కూడా చల్లాం. ఇప్పుడు ఇది యూరియా దొరకపోవడానికి కారణం ఆ రోజు మనం చేసిన ఉపద్రవమే. మేము ఖర్చు పెట్టింది మొత్తం కలిపి యాభై లక్షలు.
నిన్న అలా మామూలుగా వదిలేదన్నా, ఆ యూరియా కలిపి నోట్లో పోయాలి.
మెడికల్ కాలేజీ కలర్ వేయడానికి కలర్ తెప్పించాం, దానికి రెండు కోట్లు.
కాలేజీలే కట్టలేదన్నా, దానికి రంగులు ఎందుకు
నెక్స్ట్ నెట్ మన గవర్నమెంటే వస్తుంది కదా, కాలేజీలన్నీ పూర్తి చేద్దామని చెప్పి కలర్ తెప్పించా. మన గవర్నమెంట్ రాలేదు.
అన్న? రంగులు ఏ కలర్ అన్నా, మన పార్టీ కలరే కదా.
మన కలర్ రా బ్లూ.
వినేవాడు ఉంటే చెవులో పువ్వు కాదన్నా, నోట్లో ఎగ్ పఫ్ పెట్టే రకం నువ్వు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఓ పెద్దయినా, మన హయాంలో మంచి క్వాలిటీ ముందేగా మనం అమ్మింది.
Hundred percent. ఒక్క నిమిషం.
పెద్దయినా అడిదిగేమేటా, ఇటు తిరుగో. నవ్వుతామేందా?
ఏమన్నారు?
మన హయాంలో మనం అమ్మింది మంచి క్వాలిటీ ముందే కదా అని అంటున్నా.
Two hundred percent.
పెద్దయినా అడిదిగేమేటా, ఇటు తిరుగో. ఏందయ్యా,
ఏమంటున్నారు?
మన క్వాలిటీ ముందే కదా అమ్మింది అంటున్నా మన హయాంలో.
నేను ఇంకా తిరగలేను, ఇక్కడే
మన ప్రభుత్వంలో మనం అమ్మింది మంచి క్వాలిటీ ముందే కదరా, నవ్వుతావేంటి?
మనం చచ్చిపోతాను, నవ్వలేకపోతాను. మీరు క్వాలిటీ ఉందంటే కామెడీ అయిపోయి నవ్వు వచ్చేస్తుంది.
అదేంట్రా, మన హయాంలో తాగిన వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉంటే
ఆ కిడ్నీలన్నీ పోగొట్టుకొని మంచాన పడ్డారు, లేవలేకపోతున్నారు.
లోకేష్ బాబు చూడండి అన్న, ఆటో డ్రైవర్లు అందరినీ ఆకట్టుకునేలా మాట్లాడుతున్నారు.
అదే నేను మాట్లాడతారా
నువ్వు తలకు బ్యాండేజ్ కట్టించుకునేలా మాట్లాడతావు అన్న.
అంటే ఏంట్రా, నేను మాట్లాడితే వాళ్ళు రాళ్ళతో కొడతారనా?
అంతే కదన్న.
ఆ ఛాన్స్ నేను ఎవరికి ఇవ్వను. ఆ రాయి తీసుకొని నేనే కొట్టుకుంటా. ఆల్రెడీ పోయినసారి ఎలక్షన్లో మన ప్లాన్ తెలీదా?
ఎలక్షన్ తర్వాత వచ్చిన లెవెన్ తెలీదా? ఒకసారి చూడండి అన్న, ఆటో కొటేషన్ల గురించి ఎలా చెప్తున్నారు.
అప్పు చేసి కొన్నాను, నన్ను చూసి ఏడవద్దు అని చూసారు.
అలాంటి కొటేషనే నేను కూడా రాపిద్దాం అనుకున్నాను రా మన ఇంటికాడ.
ఏం ఏంటన్న అది?
అప్పు చేసి కట్టాను, నన్ను చూసి ఏడవకండి.
నువ్వు అప్పు చేసి కట్టుకోలేదన్నా, ఆంధ్రప్రదేశ్ని అప్పుల పాలు చేసి ఐదు సంవత్సరాల ప్రజలందరినీ నేర్పించి కట్టుకున్నావు. ఇది రాసుకో అన్న, బాగుంటుంది.
హాయ్ అని ఆశ పెంచొద్దు, బాయ్ అని బాధ పెట్టద్దు.
అన్న ఇలాంటి కొటేషన్ నీకు సెట్ అయ్యి చెప్పాలా?
చెప్పరా, నేను మంచి జోష్లో ఉన్నాను వినడానికి.
గొడ్డల్ని గుర్తు చేసి గొడవ పెట్టకు, బాబాయ్ని గుర్తు చేసి బాధ పెట్టకు. ఎలా ఉందన్నా?
ఏముంది, చేసిందే ఉంది.
అయిందా? బాగైందా?
అరే అరే చూడరా చూడరా, ఆ Chandrababu, లోకేష్, పవన్ కళ్యాణ్ ఆటో వాళ్ళతో పోతా ఉన్నారా. ఆటో వాళ్ళతో కబుర్లు ఏంట్రా? అదే మన గవర్నమెంట్లో ఎవరితో కబుర్లు పెట్టేవాళ్ళమి?
కాంట్రాక్టర్లతో కబుర్లు పెట్టేవాళ్ళం, ఎంతో కొంత కమిషన్ లాగేసేవాళ్ళం. ఏపీలో ఇన్వెస్ట్ చేయడానికి వస్తే మన మనకి ఇచ్చేవారికి పర్మిషన్ ఇచ్చేవాళ్ళం కదా.
ఎలా ఉండేదిరా ఆ రోజుల్లో?
ఈ అధికారంలోంచి ఎప్పుడు పోతాడా అన్నట్టు ఉండేదన్న.
ఆ లోకేష్, పవన్ కళ్యాణ్ ఏంట్రా సొంత అన్నదమ్ముల కంటే ప్రేమగా ఉన్నారు.
మరి నువ్వు ఉండొచ్చు కదా సొంత చెల్లెలతో ప్రేమగా.
మన దగ్గర ప్రేమలు లేవమ్మా, ఓన్లీ పేటిఎం.
ఆ ఆటో డ్రైవర్ల ఆనందం చూడనా, Chandrababu గారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఆటోల్లో కూర్చొని మాట్లాడుతుంటే వాళ్ళ ఆనందానికి అవధులు లేవన్న. ఇదన్నా ప్రజాప్రభుత్వం అంటే.
మన కదా ప్రజాప్రభుత్వం.
మనం ప్రజల దగ్గరికి వెళ్ళడం పక్కన పెట్టానా, ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు మన దగ్గరికి వస్తేనే పట్టించుకోం కదన్నా. మనం ప్యాలెస్లో పబ్జీ ఆడుకుంటా ఉంటాం, మనది ప్రజాప్రభుత్వం కాదన్నా, పబ్జీ ప్రభుత్వం. అన్నా ఆయన ఎవరో గుర్తుపట్టారా?
ఎవర్రా వాడు? భూమి మీద ఉన్నాడా పోయాడా?
పోయేలా ఉన్నాడన్నా.
ఒరే నాని, ఏంట్రా ఇట్టయిపోయావు?
ఇదేమిటమ్మా మాయా మాయా.
మైకం కమ్మిందా? మన ఫ్యాన్ పార్టీలో టాప్ ఫైవ్లో ఉంటాం అనుకుంటే ఫ్యాన్ ఫైవ్ స్పీడ్లో పెడితే ఎగిరిపోయేలా ఉన్నావు కదరా.
ఆ ఫేస్ చూడన్నా, కపాలానికి వైట్ కలర్ ఏషియన్ పెయింట్ వేసినట్టుందన్నా. చిన్నప్పుడు పిల్లలు అన్నం తినకపోతే బూచోడు వస్తున్నాడు బూచోడు వస్తున్నాడు అనేవాళ్ళు కదా. ఆ బూచోడు ఎవరో కాదన్నా, మనోడే.
ఒరే నానే, నా వెంట్రుకు కూడా పీకలేవు అన్నావు, చివరికి బొచ్చు పీకేసిన కోళ్ళ అయిపోయావు. బోన్లెస్ చికెన్ అని విన్నాను, బోన్లెస్ మటన్ విన్నాను, ఓన్లీ బోన్స్తో ఉన్న మనిషి నిన్నే చూస్తున్నాను రా నానే.
జ్యూస్ మొత్తం తాగేసి నాకు మిగిలిన స్ట్రాలా అయిపోయాడన్నా.
ఎక్స్ట్రాలు చేస్తే స్ట్రాలానే అయిపోతారు. ఫైనల్గా నాని మొగ చిత్రం ఎలా ఉందిరా?
ఆనందానికి దూరంగా ఐసీయూకి దగ్గరగా ఉందన్న.
అంతా దేవుడు ఆశీర్వాదం.
అన్న మీరు పొలంలోకి రావడం ఏంటన్నా? మీరు అధికారంలో ఉన్నప్పుడు మేము పంటలన్నీ పాడైపోయి బాధపడుతుంటే మీరు పక్కన టెంట్ వేసి ఏదో ఫంక్షన్ చేసినట్టు చేసేవాళ్ళు కదన్నా.
నేను
అన్నా మీరు రాకూడదన్నా. అంతకీ కావాలంటే మేము కింద బాధపడుతుంటాం, మీరు పైనుంచి ఫ్లైట్లో నుంచి చెయ్యి అలా అలా ఓపెన్. మీరు పరదాలు కట్టుకొని తిరిగే మనిషి అన్న, బురదలో రావడం ఏంటన్నా? మీరు రాకూడదన్నా, మీరు వెళ్ళిపోండి అన్న. అన్న పొలం నుంచి వెళ్ళిపోనన్నా, మీకు ప్యాలెస్కి సంబంధం కానీ మీకు పొలానికి సంబంధం ఏంటన్నా? అన్న పొలంలో పురుగులు ఉంటాయన్న, అవి పంట తినేస్తాయి అన్న. మీరు ఐదు సంవత్సరాలు మా బతుకులు తినేసిన పురుగు అన్న, మీరు అవినీతి పురుగు అన్న.
మీరు పొలంలో రావద్దన్న, మా బతుకులు పాడు చేయొద్దన్న. మీరు వస్తే పంట పైన బాధ కంటే మీరు ఎక్కడ పొలం లాగేసుకుంటారని బాధ ఎక్కువగా ఉందన్న. మీరు వెళ్ళిపోండి అన్న.
ఒరే, నేను వచ్చింది మీకోసం కదరా. పొలాలలో ఎలుకలు ఉంటాయంట కదా.
నువ్వు దానికోసం వచ్చావా?
ఏంటి ఈరోజు డ్యూటీ ఏంటి సార్?
బస్ యాక్సిడెంట్ గురించి దుష్ప్రచారం చేసినందుకు శ్యామలాని ఇంట్రాగేట్ చేయాలి.
శ్యామలాని పిలిపించండి.
ఓ శ్యామలో సార్ పిలుస్తున్నాడు దా.
మీరేం మీ పార్టీ మీటింగ్కి రాలేదు, ఇంట్రాగేషన్ కోసం వచ్చారు. కూర్చోండి. ఏంటి చూస్తున్నావు? కూర్చో. కర్నూలు బస్ యాక్సిడెంట్ TDP వల్లే జరిగిందంటున్నావు, దానికి ప్రూఫ్ ఏంటి?
ఏమో సార్, మా జగనన్న అలా చెప్పమన్నాడు, చెప్పేశాను సార్.
స్క్రిప్ట్.
అర్ధరాత్రి రెండు గంటల వరకు మద్యం అమ్మడం వల్లే యాక్సిడెంట్ కి కారణం అంటున్నారు. ఆ టైంలో మీరు ఎక్కడ ఏమైనా మద్యం తీసుకుంటున్నారా? అదే మద్యం తీసుకుంటూ వాళ్ళు ఏమైనా చూసారా?
ఏమో సార్, మా పార్టీ ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ వచ్చేసి చదివేశాను సార్.
స్క్రిప్టా? బస్ డ్రైవర్ మద్యం దాగి బస్ నడిపారంటున్నారు, మీరేమైనా నోట్లో పైప్ పెట్టి చెక్ చేశారా? ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా?
నేను చెప్పేదంతా స్క్రిప్టే, వాళ్ళు రాసిస్తే చెప్తాను.
ఏం మాట్లాడుతున్నావురా?
స్క్రిప్ట్
స్క్రిప్ట్ అంటే స్క్రిప్ట్ రాసి చేస్తే చెప్పాడేనా?
అవును, నేను స్క్రిప్టే చదివా.
అసలు ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నప్పుడు పోలీసులు అది మీడియా వాళ్ళకి ఎలా చేరుతుంది? నాలుగు గోడల మధ్య రికార్డ్ చేసినటువంటి స్టేట్మెంట్ గోడ మీద పిల్లుల్లా ఉన్నటువంటి మీడియా మిత్రులకి ఎలా వెళ్ళింది? Straight question.
నేను స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నాను, మీరు నాకు ఆన్సర్ చేయాలి.
లేనిపోయిన అబద్ధాలు నువ్వే చెప్తున్నావు, మరి వాస్తవాలు బయటికి రావా?
కండువా కప్పుకోలేకపోతున్నాను రా. ఏమైందిరా? మన వైసీపీ ఐదేళ్ల హయాంలో అరవై ఎనిమిది లక్షల కల్తీ నెయ్యితో ఇరవై కోట్ల లడ్లు తయారు చేశారని సిబిఐ సర్టిఫై చేసింది. రే ప్రతిగా అనగా గమనుడు గమనుడు. ఆ ఏడు కొండల వాడి ప్రసాదాన్ని కెమికల్స్ తో కలుషితం చేసినా గమ్మనుండాలి. ఇప్పుడు ఆ ఏడు కొండల వాడి సన్నిధానాన్ని ఏదో గుడి అని ఎగతాళి చేస్తున్నా గమ్మనుండాలి.
ఏదో గుళ్ళో లడ్డు అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటాడు, ఇంకోటి అంటాడు.
మన నాయకులకి ఇదేం కొత్త కాదు కదరా, ముందు నుంచే హిందూ దేవుళ్ళని దేవస్థానాలని అపహాసం చేయడం.
అమ్మ మొగుడు కట్టించాడు తిరుపతి గుడి.
శ్రీవారి దర్శనానికి సతీ సమేతంగా రాకుండా మన ఆచారాలన్నీ అపహాసం చేసినా సహించాం. ఇంట్లోనే గుడిసెట్టు వేసుకొని మన సాంప్రదాయాలని తుంగలో తొక్కినా భరించాం. డిక్లరేషన్ ఇవ్వను అని తిరుమల పర్యటన రద్దు చేసుకున్న కవర్ చేశాం. కానీ ఇప్పుడు ఆ శేషాచల వాసుని ప్రసాదాన్ని కల్తీ చేసి కూడా ఆ ఏడు కొండల వాడి సన్నిధానాన్ని ఏదో గుడి అంటూ ఎగతాళి చేస్తుంటే తట్టుకోలేను.